ఈరోజు అయితే కొత్తగా అయితే తలుపులమ్మ తల్లి దేవస్థానం అయితే రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ దేవాలయం కొత్తగా కట్టిన తర్వాత చాలామంది అయితే చూసి అయితే ఉండరు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ దేవాలయం అయితే. అయితే ఈ దేవాలయం అయితే ప్రతిదీ కూడా మీకు చూపిద్దామని అయితే వీడియో అయితే తీశాను. ఈ దేవాలయానికి అయితే ఎక్కడెక్కడి నుంచో చాలామంది అయితే వస్తూ ఉంటారు పండుగలు చేసుకోవడానికి అయితే. ఈ తలుపులమ్మ తల్లి దేవస్థానం అయితే చాలా చాలా అయితే చేంజ్ అయింది. అంటే మొత్తం రూపురేఖలు మారిపోయవచ్చు, అంత బాగా అయితే రీకన్స్ట్రక్షన్ అయితే చేశారు. అంతేకాదు 6 అడుగుల రాజగోపురం కూడా కడుతున్నారు. ఇదైతే ఇంకా కడుతూనే ఉన్నారు. ఇక్కడ మీరు చూసినట్టుగా చూస్తున్నారు కదా, ఈ వ్యూ పాయింట్ అయితే చాలా చాలా అయితే బాగుంది. మీకు ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలు అయితే చూపిస్తాను, వచ్చేసండి ఇంకా వీడియోకి వెళ్దాం. హాయ్ అండి, నేను మీ తునుకూరుని. అయితే ఈరోజు అయితే మనం వైజాగ్ నుంచి అయితే తలుపులమ్మ తల్లి లోవకి అయితే బయలుదేరాము. అయితే లాంగ్ నుంచి అయితే వీడియో అయితే తీద్దామైతే అనుకోలేదు. అయితే దగ్గరలో పాయకరావుపేట అనే ఊరైతే ఉంటుంది కదా, అక్కడి నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ పాయకరావుపేట నుంచి ఈ తలుపులమ్మ తల్లి అయితే అప్రాక్సిమేట్లీ ఒక 6 km అయితే ఉంటుంది. అయితే మనం కరెక్ట్గా ఈ లోవ ఆర్చ్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. ఈ వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళబోతుకి మనకు ఒక ఊరైతే తగులుతుంది. తాళ్ళూరు అని అంటారు ఈ ఊరిని. ఊరైతే తగులుతుంది. ఊరు దాటైతే వెళ్ళాలి. ఊరు నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే తాళ్ళూరు వెళ్తాము. ఈ ఊరిని తాళ్ళూరు అని అంటారు. అయితే తాళ్ళూరు నుంచి అయితే ఇక్కడ నుంచి లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇంకా 2-3 km అయితే ఉంటుంది తలుపులమ్మ తల్లి దేవస్థానం. చూస్తున్నారు కదా, ఈ వే అయితే వెళ్ళాలి. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇంకా 2-3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. రోడ్డు అయితే అంతా బాగుంటుంది. అక్కడ చిన్న ఒక హాఫ్ కిలోమీటర్ అయితే కొంచెం గతుకులుగా అయితే ఉంటుంది. ఉన్న రోడ్డు అంతా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నన్నీ కూడా మీకు ట్రావెలింగ్లో అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ బ్రిడ్జ్ మీ ముందు చూసారు కదా, మినీ వ్యాన్లో పెట్టిన కొట్టు అన్నీ కూడా మనకి దారిలో కనిపిస్తూ ఉంటాయి. దాటిన తర్వాత, బ్రిడ్జ్ దాటిన తర్వాత ఇక్కడ ఒక ఊరైతే తగులుతుంది. మళ్ళీ ఆ ఊరు వచ్చేసి ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత మీకు ఒక దేవస్థానం కనిపించి ఒక ఊరైతే తగులుతుంది. దీన్ని లావకొత్తూరు అని అంటారు. ఈ ఊరి నుంచి ఇంకా కిలోమీటర్ అలా కిలోమీటర్ పైన అయితే ఉంటుంది ఇంకా ఈ తలుపులమ్మ లావ్ అయితే. చూస్తున్నారు కదా ఈ లావకొత్తూరు. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇలాగే ఉన్నాయి, ఎందుకంటే లేటెస్ట్గా తీసిన వీడియో కాబట్టి మీరు ఇవన్నీ చూసి అయితే వెళ్ళొచ్చు. రూట్ మ్యాప్ అయితే చూసారు కదా, ఇక్కడ నుంచి ఇంకా కిలోమీటర్ అయితే ఉంటుంది తలుపులమ్మ తల్లి దేవస్థానం ఈ లావకొత్తూరు విలేజ్ నుంచి. ఇక్కడ ఈ లావకొత్తూరు విలేజ్ నుంచి రోడ్డు అయితే కొంచెం బాగోదు. చూస్తున్నారు కదా, ఈ పచ్చని చెట్ల మధ్య అయితే ఈ దారి అయితే ఉంటుంది ఇక్కడ నుంచి వెళ్ళడానికి అయితే. అంతేకాదు ఇక్కడ తలుపులమ్మ తల్లి లోక స్టార్టింగ్లో అయితే మనకు ఒక పెట్రోల్ బంక్ కూడా తగులుతుంది. ఈ దేవస్థానం బట్టి ఈ బొంక్ కూడా పెట్టారని అన్నారు. ఇంకా మనం లావలోకి అయితే ఎంటర్ అయితే అయిపోయాము. అయితే ఈ లావలోకి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ మనకు స్టార్టింగ్లోని సీజన్ అయితే జూలై నెలలో కూడా అయితే ఇక్కడ ఎక్కువ మంది వంటలు చేయడానికి అయితే ఉంటారు. వాళ్ళు అడుగుతారు వంటలు చేయాలా అని అడుగుతారు. ప్రజెంట్ ఇప్పుడు అన్ సీజన్లో అయితే ఎవరైతే లేరు. ఇప్పుడు మనకి లావలోకి వెళ్ళాలంటే ఇక్కడ టోల్ అయితే కట్టాలి. బండికి అయితే ఒక 10 రూపీస్ కట్టాలి, లారీకి అయితే ఉంటుంది 50 అలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా లోవలే, ఎంత మొత్తం తీసిన వీడియో అంతా లోవే. ఇక అన్ని పార్టీలు చేసుకోవడానికి పండుగలు చేసుకోవడానికి అయితే ఈ ప్లేసులు, ఈ పాకలు అన్నీ కూడా రెంట్కి అయితే ఇస్తారు. అన్ సీజన్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది, సీజన్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది. సీజన్ అంటే జూలై నెలలో బాగా రద్దీగా ఉంటుంది ఇక్కడ.
జూలై నెల అయితే అసలు ఖాళీ అయితే ఉండదు. అప్పుడైతే ఈ పాకల కాడ అయితే కొంచెం మంది అయితే చాలా ముందు అయితే బుక్ చేసుకుంటారు. చూస్తున్నారు కదా వీడియోలో, పండగలు వేసుకోవడానికి అయితే ఈ పాకలు అయితే ఇస్తూ ఉంటారు. పాకలే కాదు, ఈ పాకల్లో మనం వండుకోవడానికి గిన్నెలు, అదే వంట చేయడానికి మనుషులు కూడా ఉంటారు, అమౌంట్ తీసుకుంటారు. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూసినవన్నీ కూడా తలుపులమ్మ తల్లి కొండ కింద ఉన్నవన్నీ. అయితే కొండపైన కూడా ఉంటాయి కొన్ని, అంటే అవి దేవస్థానం పరిధిలోకి అయితే వస్తూ ఉంటాయి, అవి కూడా ఇస్తూ ఉంటారు రెంట్లకి. మీకు వీడియోలో అయితే చూపిస్తాను. దేవస్థానం వాళ్ళు ఇచ్చి కొన్ని రూమ్లు అయితే ఉంటాయి పండగ చేసుకోవడానికి. ఇంకా అమ్మవారి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నాం కదా, ఇదే అమ్మవారి దేవస్థానానికి ఎంట్రన్స్ అయితే మీకు చూడొచ్చు. లెఫ్ట్లో అయితే పెద్ద ఆర్చ్, అమ్మవారి ఆర్చ్ అయితే చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా అమ్మవారి దేవస్థానం. మీకు చెప్పాను కదా ఫస్ట్లో, ఇక్కడ పైన కూడా దేవస్థానం సంబంధించిన కొన్ని రూమ్స్ అవి ఉంటాయని, ఇవన్నీ కూడా అవే. ఇవైతే దేవస్థానం వంటలు అయితే ఉంటాయి. ముందుకైతే బుక్ చేసుకోవాలి ఇక్కడ పండగ పెట్టుకోవాలనుకుంటే. ఇది వచ్చేసి మనకి ప్రసాదం కౌంటరు. ఇంకా కొండపైకి వెళ్ళాలంటే ఇంకా అంటే మెట్లు కాకుండా అలా పైకి వెళ్ళడానికి అయితే బండి మీద పైకి వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా కొత్తగా కడుతున్న దేవాలయం ఇంకా పూర్తి అయితే అవ్వలేదు. ఆరు అంతస్తుల రాజగోపురం అంటే టైం పడుతుంది. అంతేకాదు ఇక్కడ చిన్నపిల్లలకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయి. లోవలో అన్నీ దొరుకుతాయి. అయితే ఇక్కడికి వచ్చేసి ఈ ఏంటి అంటే మొన్నటి వరకు కూడా గుడి కట్టడం వల్ల అమ్మవారు అయితే కింద అయితే ఉండేవారు, ఇప్పుడైతే మీదకైతే తీసుకెళ్ళిపోయారు. పైన అయితే దర్శనం అయితే అవుతుంది. కొత్తగా కట్టిన గుళ్ళో అయితే దర్శనంకి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మనం ఈ గుళ్ళోకి అయితే వెళ్దాము రండి. చూస్తున్నారు కదా కొత్తగా కట్టిన రాజగోపురం. ఇంకా ఇదైతే ఇంకా 6 అడుగులు అంటే 6 అంతస్తుల రాజగోపురం అన్నమాట. ఇంకా పూర్తవబోదు, ఇంకా ఎలా ఉంటుందో మీరే చూడండి. చాలా చాలా అయితే బాగుంది. కింద నుంచి చూస్తే పెద్ద ఏమీ అనిపించలేదు, కానీ పైకి వెళ్ళబోతే అయితే మాత్రం మీరు ఫోటోలో చూస్తున్నారు కదా రాజగోపురం, 6 అంతస్తుల రాజగోపురం ఎలా ఉందో సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది. ఇంకా మనం పైకి వెళ్తే వెళ్ళొచ్చు. అయితే ఇవన్నీ కూడా పాత దేవస్థానంలో అయితే ఉండవు. ఇప్పుడు మీరు నేను మెట్లు ఎక్కి ఇవన్నీ కూడా కొత్త కట్టినవే. అసలు రూపురేఖలే మారిపోయింది దేవస్థానం. అసలు కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ఇంతలా అయితే ఆశ్చర్యపోతారు. చూసారు కదా ఎంత ఓపెన్ ప్లేస్, వినాయకుడి గుడి. నెక్స్ట్ మెట్లు ఎక్కగానే అయితే మనం ఫస్ట్ ఇక్కడికైతే వస్తాం. ఇక్కడ టికెట్లు అయితే తీసుకోవచ్చు. ఫస్ట్ వినాయకుడి గుడి అయితే మనకి ఎంట్రన్స్ తగులుతుంది. వినాయకుడి గుడి దాటిన తర్వాత మనం మెట్లు ఎక్కి మనం పైకి వెళ్ళాలి, అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళాలి.
ఇది ఈ మెట్లు కూడా అయితే ఎప్పుడు ఉండి కాదు, ఇవి అసలు ఎవరో గమనించరు. అసలు ఏంటంటే చాలామంది అయితే ఆశ్చర్యపోతారు ఇప్పుడు తలుపులమ్మ తల్లి దేవస్థానానికి వస్తే కనుక. అంత చేంజ్ అయింది, అంత డిఫరెంట్ అయిపోయింది అన్నమాట మొత్తం. అంటే అసలు పాత దానికి దీనికి అసలు పోలికలు లేనట్టుగా ఉంది. ఇక్కడ ఈ రాజగోపురం కూడా వచ్చేసి అయితే చాలా చాలా బాగుంది. అమ్మవారి ఉండే రాజగోపురం అయితే స్టోన్తో చాలా బాగా చేశారు. ఇంకా మనం వెళ్తున్న వీడియో అయితే ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఈ ఓపెన్ ప్లేస్లో నుంచి బయట వ్యూ చూస్తే ఇంకా బుర్రపాడు వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారికి మండపం అన్నమాట. అమ్మవారి మండపం పెట్టారు ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకోవడానికి. అదేవిధంగా ఈ ఓపెన్ ప్లేస్ మీకు ఒక వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను రండి. వ్యూ పాయింట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ నాకు తెలిసి ఇదైతే వ్యూ పాయింట్ గురించి అయితే కట్టడానికి వచ్చు. చూడండి ఒకసారి వ్యూ పాయింట్ ఎంత బాగుంటుంది ఇక్కడ నుంచి చూస్తే. ఇవన్నీ కొండలు కిందనే ఇవన్నీ అమ్మ బాబోయ్ బుర్ర పాడైపోతుంది అన్నమాట ఇవన్నీ చూడబోదుకి. ఇక్కడ చూస్తున్నారు కదా వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంత పైనుంచి అమ్మవారి దేవస్థానం చూడబోదుకి. ఈ రాజగోపురం అయితే ఇంకా రెండు అయితే కట్టారు, ఇంకా 4 అంతస్తులు అయితే కట్టాలి. ఇదైతే పూర్తి అయితే అయిపోతుంది. ఈ రాజగోపురం పూర్తి అయిపోతే ఇంకా అట్రాక్షన్ అయితే ఉంటుంది చూసే వాళ్ళకైతే. ఇంకా మనం అయితే ప్రసాదం కౌంటర్ కిందన కూడా ఉంటుంది. అయితే ఇక్కడైతే మన పులిహోర ఇస్తారు, అదేవిధంగా రవ్వ లడ్డు ఒకటి ఇస్తారు. ఇక్కడ బాగా ఫేమస్ ఏంటంటే రవ్వ లడ్డు. ఇక్కడ తలుపులమ్మ అయితే రవ్వ లడ్డు అయితే ఇస్తారు. అంతేకాదండి ఇక్కడ నమ్మకం ఏంటంటే వెహికల్స్ ఉన్న ప్రతి ఒక్కరు అంటే లారీలు కానీ కార్లు కానీ ఎక్కువ ఉన్నవారు ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి వాళ్ళ నంబర్లు అయితే రాసుకుంటారండి. అంత నమ్మకం ఇక్కడ ఈ అమ్మవారు అంటే. చూశారు కదా ఈ రాళ్ళ మీద ఈ నంబర్లు అయితే ఎక్కువ వెహికల్స్ అంటే ఇక్కడ వెహికల్స్కి ఎక్కువ పూజ చేస్తూ ఉంటారు. మొక్కుబళ్ళు అయితే తీర్చుకుంటారు. ఇక్కడ ఓపెనింగ్ అయితే బాగా ఎక్కువ జరుగుతూ ఉంటాయి అమ్మవారి గుళ్ళో అయితే. మీరు వీడియోలు చూసినట్టుగా చూశారు కదా స్టోన్స్ మీద ఎన్ని పేర్లు అయితే ఉన్నాయో నంబర్లు అయితే ఉన్నాయో. ఇంకా అదేవిధంగా ఇక్కడ పట్టిక అయితే ఇస్తూ ఉంటారండి అమ్మవారు దేవాలయంలో అయితే. ఈ పట్టిక కూడా చాలా నమ్మకం అందరికీ. మీరు చూస్తున్న ఈ మెట్లు అయితే మెట్ల మార్గం నుంచి అయితే వచ్చే మార్గం అండి. అయితే మెట్ల మార్గం ఎక్కడి నుంచి ఉంటుందంటే మన కొండ ఎక్కగానే కిందనే ఆంజనేయ బొమ్మ మీద కనిపిస్తుంది. ఆ బొమ్మ పక్క నుంచి అయితే ఈ మెట్ల మార్గం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో.